ఎప్పుడన్నా నేను వచ్చిపోతే ఎవరికి చెప్పకుండా వచ్చిన బిడ్డ, అయ్యో మాకు తెలియకపోయా మాకు తెలియకపోయా అని చెప్పి ఫోన్ చేస్తా అంటారు. ఇది మెరుపు లెక్క వచ్చి మెరుపు లెక్క పోతాను కాబట్టి ఈ పరిస్థితి ఉంటుంది. తప్పకుండా రాబోయే కాలంలో ఒకటో రెండు రోజులో ఉండి అందరిని ఒకసారి పెద్దలు కలిసి మూడో ఆ క్రమంలో చేసే పని ఏంటంటే, ఇంతకుముందు కరుణాకర్ గుర్తు చేసిండు, సరే అయిపోయింది అయిపోయింది, కానీ మనం ఒకరికొకరం నిందించుకుంటే కాదు, కానీ ఎవరికి వాళ్ళగా ఆత్మశోధన ఇప్పటికే జరిగి ఉంటుంది. మా ప్రెస్ మిత్రులు కూడా 20 ఏళ్ళు ఉన్నాం ఇక్కడ. అన్న మా కడుపులో మాట్లాడు, అన్న మా కడుపులో కలవడు ఇవన్నీ అనుకునేది. సరే కలిసినామో కలవలేదో, అప్పుడు ఏమైందో ఇప్పుడు ఏమవుతుందో, ఇవన్నీ ఆత్మశోధన ఇప్పటికే జరిగి ఉంటుంది. కానీ నా కర్తవ్యం అంటే అతి కష్టకాలంలో, అంటే మామూలు కష్టం కాదు, మరొకసారి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గడ్డ హుజురాబాద్ గడ్డ అనే ఫీలింగ్ ఉంటుంది. సరే మొన్న ఏం జరిగింది అనేది అవన్నీ నాకంటే ఎక్కువ మీకే ఇప్పటికే చర్చోపచర్చలు పెట్టుకుంటారు. సావళ్ళ కాడ, పాన్ డబ్బాల కాడ, హోటళ్ళ కాడ, అంబేద్కర్ చౌరస్తాల కాడ, అవసరమైతే కళ్ళు మండవాల కాడ ఇప్పటికే చర్చోపచర్చలు పెట్టుకుంటుంటారు. నేను ఆ లోతులోకి పోదలుచుకోలే, నేను మళ్ళీ వాటిని గుర్తు చేయదలుచుకోలే. నా ప్రథమ కర్తవ్యం ఇప్పుడు కరుణాకర్ గుర్తు చేసినట్టుగా ఇక్కడ మొత్తం వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి ఎంపీపీల వరకు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, సింగిల్ విండో డైరెక్టర్ నుంచి మొదలుపెట్టి సింగిల్ విండో చైర్మన్ల వరకు, మున్సిపల్ కౌన్సిల్ నుంచి మొదలుపెట్టి మున్సిపల్ చైర్మన్ వరకు గెలిపించుకునే బాధ్యత ఉంది. జనరల్గా నా 20 ఏళ్ళ ఈ కమలాపూర్ పాత లేదా హుజురాబాద్ చరిత్రలో నా ఎన్నికలప్పుడు ఎట్లయితే తిరుగుతానో, నా ఎన్నికలప్పుడు ఎట్లయితే గెలవాలని చెప్పి ఆరాటపడతామో, వార్డు మెంబర్ కూడా గెలవాలని, ఎంపీ కూడా గెలవాలని చెప్పి గంతే ప్రయత్నం చేస్తాం. అదంతా మీకు కళ్ళ ముందు ఉన్నది. అదానికి సజీవ సాక్ష్యం మా శ్యాముడు ఇక్కడ, మా శ్యామ్ ఆయన కాకతీయ యూనివర్సిటీలో జేఏసీ విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు అరే కొంత కొత్త శక్తిని కూడా యాడ్ చేయాలని చెప్పి మేము నిలబెడతానికి రూపాయి లేదు, కానీ గొప్ప మెజారిటీతో గెలిపించుకునే చరిత్ర ఎగ్జాంపుల్ ఉన్నారు.
ఎక్కడన్నా కొంత నామినేటెడ్ పదవులకు అవకాశం వచ్చినప్పుడు ఎవరు ఊహించని పద్ధతులలో చిన్న పిల్లలకు కూడా ఇచ్చినమ్మా. దబ్బెటరాజు అంటే ఉంటాడు, పాతాల పేర్లు ఉండో లేదో నాకు తెలియదు. ఇక్కడ ఆబాదిలో అశోక్ అని ఉంటాడు. మేము నామినేట్ చేస్తే గీ పోరగాళ్ళకి ఇచ్చినని చెప్పి వదిలిపెట్టింది. దబ్బెటరాజుకి ఇచ్చినప్పుడు నా మీద యుద్ధం ప్రకటించారు. కానీ దేనికి విరవలే, ఎందుకంటే అన్ని వర్గాలకు ఉండాలి, పిల్లలు కూడా తప్పకుండా ఎదగాలనేటువంటి కాన్సెప్ట్తో చేసింది. నేనేమంటున్నా, not possible అనేది మన డిక్షనరీ లేదు, గుర్తుపెట్టుకో. ఇది సాధ్యం కాదనేది నా డిక్షనరీ అయితే ఇప్పటిదాకా లేదు. Everything is possible. ఏం జరిగిందో అదంతా మన మంచి కోసమే జరిగిందని చెప్పి ఒక్కోసారి అనుకోవాలి మనం. ఎట్లా రాసి పెట్టుంది, లేకపోతే ఎట్లా జరగనుంది, అవన్నీ మీరు అప్పుడప్పుడు మాట్లాడుకుంటారు. నేను దాని జోలికి పోను. కానీ 100కు 100% ఇవాళ ఉన్న ఈ పరిస్థితులలో సంపూర్ణంగా ప్రజాక్షేత్రంలో ఎలిసిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. దానికి భవిష్యత్తు లేదు. నేను మాట్లాడు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకునే మాట ఏంటంటే, మా పార్టీ మళ్ళా భవిష్యత్తులో ఎప్పుడు గెలిచే ఆస్కారం లేదు. ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చివరి ముఖ్యమంత్రి కావచ్చు అనేటువంటి మాట కూడా మాట్లాడుకుంటుంటే ఏ స్థాయికి పోయిందో ఒకసారి అర్థం చేసుకోండి.